Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన ఛానల్లో ఒక మంచి ప్రాపర్టీ అనేది సెండ్ చేస్తున్నానండి. బిట్ అయితే ఎక్కువ రోజులు ఉండదు. లొకేషన్ మీకు అర్థమైపోయి ఉంటుంది. రామనారాయణ టెంపుల్ అండి. యాక్చువల్గా ఈ బిట్ అనేది పంచాయతీ లేఅవుట్, పాండురంగ లేఅవుట్లో ఉంది. కంప్లీట్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మూడు వందల పదమూడు గజాలండి. చాలా మంచి బిట్ యాక్చువల్గా సౌత్ ఫేసింగ్. ఎవరికైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి లేదా బిల్డర్స్ ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసి రీసేల్ పెట్టుకోవడానికైనా మంచి బిట్ అండి. గజం అనేది పదహారు వేలు చెప్తున్నారు. చూసారా, చుట్టుపక్కల ఫుల్ రెసిడెన్షియల్ అండి. మంచి హౌసెస్ వేగంగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఈ మధ్యన డిమాండ్ వచ్చిన తర్వాత చాలా స్పీడ్గా యాక్చువల్గా హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుందండి ఈ ఏరియాలో. అపార్ట్మెంట్లు, రోడ్డు యాక్చువల్గా అది రోడ్డు రోడ్ నుంచి అంటే చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్ నుంచి బిట్టు చాలా దగ్గర, హైవే ఫేసింగ్ దగ్గరలో బిట్టు. నేను చెప్తున్నాను సార్, ఇన్వెస్ట్మెంట్కి అయితే ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అయితే ఇట్లాంటి బిట్టు దొరకడం అయితే చాలా కష్టం అండి. నెంబర్ మెన్షన్ చేశాను సార్, విజిట్కి అనేది రావచ్చు.